Akbarpet Bhumpally Congress party నాయకులు రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. అక్బర్పేట భూంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మరియు మండల అధ్యక్షుడు అక్కపల్లి బాలనర్సాగౌడ్ మాట్లాడుతూ భారతదేశంలో సాంకేతిక టెక్నాలజీ విప్లవం ద్వారా భారతదేశాన్ని IT, telecom మరియు అంతరిక్ష పరిశోధనా రంగాలలో ప్రపంచంలో నేడు భారతదేశాన్ని అగ్రగామిగా నిలిచేందుకు పునాదులు వేసిన మహనీయుడు దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని కొనియాడారు. టెలికమ్యూనికేషన్స్ విప్లవంతో దేశాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలోకి తీసుకువెళ్లిన దార్శనికుడు రాజీవ్ గాంధీ అన్నారు. IT రంగాన్ని దేశానికి పరిచయం చేసి ఆ రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలిపారు.
భారతదేశం పోటీ పడుతుందంటే దానికి కారకులు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు టెలికాం రంగంలో కానీ టెక్నాలజీ రంగంలో కానీ చేసినటువంటి సేవలు మరవలేనటువంటి. స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మరణానంతరం అతి పిన్న వయసులో ప్రధానమంత్రి అయి దేశంలోనే చరిత్ర సృష్టించిన నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అటువంటి మహనీయుడు తాను చివరి శ్వాస వరకు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేంత వరకు పేద బడుగు బలహీన వర్గాల కోసం, దేశ అభ్యున్నతి కోసం ఎంతో.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.